రాజ్, కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి బారసాల ఫంక్షన్ని చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. ఇంతలో రుద్రాణి అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఎందుకు ఇంట్లోకి వచ్చావు, నిన్ను రావద్దు అని చెప్పాను కదా, నువ్వు మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా బాధపడుతూ నేను తప్పు చేశాను, ఇలాంటి దేవాలయం లాంటి ఇల్లుని వదులుకున్నాను, ఆ విషయం నాకు బయటకు వెళ్ళిన తర్వాతే అర్థమైంది, మీరందరూ నన్ను క్షమించాలి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు అయితే ఆపు ఇక నాటకాలు, నీ నాటకాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అప్పు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం నీ గురించి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి కదా, అవేంటో కూడా చెప్తాను విను అని చెప్పేసి అయితే అంటూ అక్క వాళ్ళ పాపని మార్చింది మినిస్టర్ గారే అయినా సరే ఆ ప్లాన్ ఇచ్చింది ఎవరో కాదు ఈ రుద్రాణియే, అలాగే మాకు యాక్సిడెంట్ జరిగింది జరిపించింది కూడా ఈ రుద్రాణియే, మమ్మల్ని కిడ్నాప్ చేసింది కూడా ఈ రుద్రాణియే అని చెప్పేసి అయితే రుద్రాణి కోసం నిజాలు అన్నీ బయట పెడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఈమె ఎన్నెన్ని నాటకాలు ఆడింది అంటే బయట నుండి అన్ని నాటకాలు కూడా ఆడేసింది, ఇప్పుడు ఏమీ తోచక మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరినీ క్షమాపణలు అడుగుతుంది, మళ్ళీ క్షమించేస్తే మళ్ళీ ఇంకొక తప్పు చేస్తుంది, ఇలా ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అవును ఇవన్నీ చేయించింది ఈ రుద్రాణియే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్యకైతే చాలా కోపం వచ్చి తన కాలికి ఉన్న చెప్పును తీసి రుద్రాణి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే ఏంటి కావ్య ఇలా చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య బాగా బుద్ధి చెప్పింది రుద్రానికి అని చెప్పేసి అయితే అనుకుంటూ రుద్రాణి వైపు అయితే అందరూ చాలా కోపంగా చూస్తూ ఉండిపోతారు.